పెళ్ళి అనగానే మనం ఏం చేస్తాం? బాజా భజంత్రీలను కూడా మాట్లాడుకుంటాం. అయ్యా పలానా తారీఖుని పెళ్ళని. బాజా భజంత్రీలు ఎందుకు అవసరమని ఎప్పుడైనా మనం ప్రశ్న వేసుకున్నామా? ఈవేళ బాజా భజంత్రీలని మంచి బ్యాండుని పిలవాలంటే కనీసం 50,000 ఖర్చు అవుతుంది. 50,000 రూపాయలు పెట్టి మనం ఒక బ్యాండ్ మేళాన్ని అంటే భజంత్రీలని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి ఏం చేస్తాం? అక్కడ ప్రధానమైన ఘట్టాలు జరుగుతున్న సందర్భాల్లో భజంత్రీలని వాయించండి అయ్యా అని చెబుతాం. వాళ్ళు ఇంకా మైకులు దద్దరిల్లిపోయేటట్టుగా వాయిస్తారు, మనకి ఇంకా ఎవరు ఏం మాట్లాడుకున్నా వినిపించదు. దానికి కారణం ఏమిటి అంటే శకున మంత్రం అని చెప్పి మంత్రం చెబుతాడు పురోహితుడు. అనుహవం పరిహవం పరివాదం పరీక్షపం దుస్వప్నం దుర్దితం తదిశుభ్యోది శామ్యహం. చెడ్డకల కనడం, ఏడుపు వినిపించడం, ఎవరైనా దగ్గడం, ఎవరైనా తుమ్మడం, వెనక నుంచి పిలవడం వగైరా దుశ్శకునాలు ఏమైతే ఉన్నాయో అవేమీ కూడా నాకు చెందకుండా నా విరోధి వర్గానికి చెందుగాక అని చెప్పి మంత్రం చెప్పి ముఖ్యమైన ఘట్టాల్లో దుశ్శకునాలు ఏమైనా ఉన్నట్లయితే వాటి ప్రభావం ఎవరికీ తెలియకుండా ఉండడానికి బాజా భజంత్రీలని వాయించమని చెబుతారు. అంతకు మించి అక్కడ వేరే అవసరం లేదు వాళ్ళకి. అసలు అక్కడ దాకా ఎందుకు మనం ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు, కాస్త కొన్ని విషయాలు వాళ్ళకి కూడా తెలియాలి. జాతక చక్రాలు కలిసిన తర్వాత జరిగేటువంటి ప్రధాన కార్యక్రమం నిశ్చితార్థం, మీ అందరికీ తెలుసు. నిశ్చితార్థం పేరు మీద ఏం చేస్తారు? తమలపాకులు, అరటిపండు పరస్పరం అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు మార్చుకుంటారు. తమలపాకు స్త్రీ అవయవానికి గుర్తయితే అరటిపండు పురుష అవయవానికి గుర్తు. మీ అమ్మాయిని మా అబ్బాయికి, మా అబ్బాయిని మీ అమ్మాయికి ఇవ్వడానికి మనం ఇరు కుటుంబాలు పరస్పరం అంగీకరించాయి కాబట్టి తమలపాకులు అరటిపండు మార్చుకుందామని చెప్పి వాళ్ళు తాంబూలం పేరు మీద మార్చుకుంటారు. మార్చుకున్నప్పుడు పురోహితుడు చెప్పేటువంటి మంత్రానికి అక్కడ జరిగేటువంటి తంతుకి ఏమాత్రం సంబంధం ఉండదు. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అది బ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి అని చెప్పి తాంబూలాల సమయంలో మంత్రం చదువుతాడు. మంత్రం బాగా చదివాడా లేదా అన్నదే చూస్తాం తప్ప మనం అందులో ఏ అర్థం ఉందన్నది మనకు అక్కర్లే. మీలో ఎవరైనా నిశ్చితార్థం పేరు మీద మంత్రాలు చదివించుకుని తాంబూలాలు మార్చుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నటువంటి భర్త కంటే ముందు ఆ అమ్మాయి అక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి పురోహితుడికి నిశ్చయించబడుతుంది. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అది బ్రువన్ అయంచ బ్రహ్మణస్పతి. అమ్మా, నీవు ముందుగా వరుణదేవుడికి నిశ్చయించబడ్డావు, ఆ తర్వాత బృహస్పతికి నిశ్చయించబడ్డావు, ఆ తర్వాత ఇంద్రుడికి నిశ్చయించబడ్డావు, ఆ తర్వాత అగ్నికి నిశ్చయించబడ్డావు, ఆ తర్వాత మనుష్య జాతిలో దైవస్వరూపుడైనటువంటి పురోహితుడికి నిశ్చయించబడ్డావు. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత నిన్ను పెళ్లి చేసుకోబోయేవాడు ఎవడో వాడికి నిశ్చయించబడ్డావు.
ఈ మంత్రాల ప్రకారం పెళ్లి చేసుకుని భర్త మరణిస్తే పెళ్లి చేసిన పురోహితుడు కనుక మరణించకపోతే ఆవిడ విధవరాలు కాదు లెక్క ప్రకారం. మనకి ఇటువంటి, తమ్ముడు don't make noise, మనకి ఇటువంటి విషయాలు చెప్పినప్పుడు ఏమండి మీరు లేని అర్థాలు కల్పించి చెబుతున్నారు, అసలు ఇవన్నీ నేడు జరుగుతున్నాయా అనేటువంటి సందేహం రావచ్చు కొంతమంది.